తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం కుటుంబ సభ్యులు చింత భాస్కర్ రెడ్డి గారు ఆయన మీద పడడం, హత్య చేయడం చాలా బాధాకరమైన విషయం.
సైలెంట్.
ఎందుకంటే ఒకటి ఇప్పుడు ప్రభుత్వం మన తెలుగుదేశం ఉన్నప్పుడు మొదటి నుంచి కూడా నాన్నగారి నుంచి మనకి ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఒక్క స్ట్రే ఇన్సిడెంట్ కానీ, ఎటువంటి అల్లర్లు కానీ, ఎటువంటి సంఘటనలు కానీ జరగకుండా, అలాగే తర్వాత మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇలా హత్య రాజకీయం ఇవన్నీ కూడా ప్రోత్సహించడం, మళ్ళీ మా కొత్తగా రాష్ట్రం ఏర్పడింది, కొత్తగా రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త రాష్ట్రం రాష్ట్ర అభివృద్ధి కోసం మరి పాటుపడుతూ, అలాగే ప్రాంతాల అభివృద్ధి ముఖ్యంగా మొదటి నుంచి కూడా నాన్నగారి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి మన ముందు ప్రాంతాల అభివృద్ధి చెందితే జనరల్గా సినిమాలు కూడా చేస్తున్నాను నేను, కానీ ప్రతి దాంట్లో సందేశం ఇచ్చేవారు, ఒక మంచి సందేశం, ఇటువంటి జరగకూడదు, ఇటువంటివి దూరంగా ఉండాలి మనం.
కొద్దిగా వెనక్కి రావా మైక్ కెమెరా.
ఎందుకంటే ప్రాణం అంటే చూస్తున్నాం మనం, గడ్డి గడ్డి పుచ్చకంటే ఎంతో చులకనగా ఇలా అసలు ప్రాణాన్ని విలువ లేకుండా లెక్కలేని తనం
లోగో పైకి అన్న.
అట్లా ఇప్పుడు ఆ ప్రాంతాల అభివృద్ధి ప్రాంతాల అభివృద్ధితో పాటు ప్రజల్లో కూడా ఒక అవగాహన తీసుకొచ్చి ఎంతో భవిష్యత్తు ఉంది, ఇది కాదు ప్రస్తుతంగా భవిష్యత్తు గురించి, భవిష్యత్తు తరాల గురించి మనం ఆలోచించాలి, వాళ్ళ అభివృద్ధి కోసం మనం పాటుపడాలని ఎంతోమంది వీటికి దూరంగా వలస వెళ్ళి స్కూల్ పట్టణాలకు వెళ్ళి వీటికి దూరంగా పిల్లల చదువులు విషయంలో అయితేనేమి, లేకపోతే వాళ్ళ వ్యాపారాల విషయంలో అయితేనేమి, విదేశాలకు వెళ్ళడం అయితేనేమి, ఇలాంటి ఎన్నో చూసి ప్రభావితం చెందారు చాలామంది. మనకు తెలుగుదేశం ప్రభుత్వం పార్టీ అధికారంలో ఉన్నప్పుడైతేనేమి, లేకపోతే నేను చేసిన సినిమాల ద్వారా అయితేనేమి, బట్ ఇప్పుడు ఇవాళ నా సోదరుడు చింతా భాస్కర్ రెడ్డి గారిని ఇలా దారుణంగా హత్య చేయడం నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. అలాగే ఇంకా ఎంతమంది సుమారు ఆరుగురు ఎంతోమంది వాళ్ళని వాళ్ళ ప్రాణాలు తీసుకోవడం జరిగింది. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అయితేనే వాళ్ళని భయభ్రాంతులు గురించి వాళ్ళని బెదిరించి ఊళ్ళు ఖాళీ చేయమను, లేకపోతే మా పార్టీలోకి రమ్మను, అలా చేయడం జరుగుతుంది. ఫాల్స్ కేసులు పెట్టడం వాళ్ళ మీద, లేకపోతే చేసిన కాంట్రాక్ట్స్ ఇంతకుముందు ఏమైనా ఉంటే ఫైనాన్స్ కింద వాళ్ళకి రావాల్సిన బిల్లులన్నీ ఆపడం అయితేనేమి, ఇలా ఎన్నో రకాలుగా జరుగుతుంది. నేను ఒకటే నేను చెప్తున్నాను, ఎందుకంటే ఒకటేమో అభివృద్ధి, ముందు అభివృద్ధి మీద ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన దాని మీద ఆలోచించాలి. ఇటువంటి చిల్లర రాజకీయాలు కాదు. సో ఏదైనా ఇటువంటి దాన్ని నేను పూర్తిగా ఖండిస్తున్నాను. అలాగే పార్టీ, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి కూడా నేను చెప్తున్నాను ప్రతి చాలా సందర్భాల్లో, పార్టీకి ఉన్న అంత ఉన్నత కార్యకర్తల బలం మన ప్రపంచంలోనే ఏ పార్టీకి కూడా రాజకీయ పార్టీకి లేదు. సో అటువంటి కార్యకర్తలు వాళ్ళు ఎప్పుడు మొదటి నుంచి కూడా ఎన్ని ఎన్నో చూసాం. జయాపజయాలు జయాపజయాలు ముఖ్యం కాదు, ఓకే, అది జనం ప్ర ప్రజాభిష్టం, వాళ్ళు వేస్తే వేసారు, లేకపోతే ఎన్నో కారణాలు కావచ్చు దాని దానికి అది కాదు. కానీ బట్ ఇలా ప్రాణాలు తీయడం, కార్యకర్తలు కూడా ఎన్నో సందర్భాల్లో అధికారం లేనప్పుడు కూడా వాళ్ళు పార్టీకి అండగా ఉండి వాళ్ళ ప్రాణాలు ఎంతమంది వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా, అలాగే వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళ కుటుంబాలకు దూరమై ఎన్నో వాడు పరిస్థితులు ఎదుర్కొన్నారు, పార్టీని కాపాడుకున్నారు కార్యకర్తలు. సో నేను మా కార్యకర్తలకి అండగా ఉంటాను తప్పకుండా. అలాగే పార్టీ ఎప్పుడూ ఉంది, పార్టీకి ఎప్పుడూ మన కార్యకర్తల సంక్షేమం కోసం నిధులు సేకరించడం, ఎటువంటి వాళ్ళ పిల్లలకి ఒకవేళ చనిపోతే వాళ్ళ పిల్లలకి చదువు విషయంలో అయితేనేమి అన్నింటిలోనూ ఎప్పుడు ఇట్లా ప్రపంచంలో ఎక్కడ ఏ పార్టీ కూడా సరే వస్తాం, జనం చూస్తున్నారు అన్నీ ఏం జరుగుతుందో. సో త్వరలోనే దీనికి దానికి కూడా శాస్తి అనుభవిస్తారు. సో తప్పకుండా పార్టీకి మాత్రం ఎప్పుడు వాళ్ళు మా పార్టీకి అండగా ఉన్నట్టు అండగా ఉన్నట్టే పార్టీకి కూడా మన తుది మేమంతా కూడా తుది శ్వాస వరకు తుది రక్తపు బొట్టు వరకు కూడా మేము అండగా ఉంటామని మీరేమి ఆధారపడద్దు. మళ్ళీ మంచి రోజులు వస్తాయి. ఏదైనా ఎవరు చేసే పాపానికి తగిన శాస్తి ఉంటుంది. ఆ భగవంతుడు అన్నవాడు ఉంటే జరుగుతుంది తప్పకుండా. నేను ఎక్కువ ఆధ్యాత్మికంగా నమ్మేవాడిని కాబట్టి తప్పకుండా దగ్గరలోనే ఉంది అని నేను విశ్వసిస్తున్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకి ఆయన ఆత్మ శాంతించాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను.
Right. Right, sir. Thank you.